హాయ్ అండి, నమస్తే. నేను మీ దేవి. Welcome to NADE Creations. ఈరోజు వీడియోలో మనం వంకాయతో ఒక టేస్టీ కర్రీని చూద్దామండి. వంకాయలతో కర్రీ విశేషం ఏముంది అనుకుంటున్నారా? మనం వంకాయలతో గుత్తి వంకాయ చేయాలన్నా, మసాలా వంకాయ చేయాలన్నా, ఫ్రై చేయాలన్నా ఆనియన్ గార్లిక్ అనేది చాలా ఇంపార్టెంట్. మరి కార్తీక మాసం పూజలు, నోములు, వ్రతాలు అలాంటప్పుడు చాలామంది ఆనియన్స్ తీసుకోవడానికి ఇష్టపడరు కదా. దీంట్లో మనమైతే అస్సలు ఆనియన్ కానీ గార్లిక్ కానీ వాడే పని అయితే ఉండదు. కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఎప్పుడైనా ఆనియన్స్ తినని రోజుల్లో ఇలా వంకాయలతో కర్రీ చేయండి, మీ వాళ్ళందరికైతే తప్పకుండా నచ్చుతుంది. మరి ఎంతో టేస్టీగా రైస్కి రోటీకి సూపర్ కాంబినేషన్గా ఉండే ఈ వంకాయ కొబ్బరి మసాలాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. కర్రీ కోసం అయితే ముందుగా వంకాయలు ఇలాగా సన్నగా పొడవుగా ఉండేటట్టు కట్ చేసుకుని ఉప్పు పసుపు వేసిన నీళ్ళలో ఉంచుకొని వీటిని పక్కన పెట్టుకోండి. దీనికైతే ఇలా లేతగా ఉండే వంకాయలు ఎంచుకోండి. ఈ సీజన్లో అయితే మనకి చక్కగా లేత వంకాయలు వస్తాయి. ఇలా కడిగేసుకుని వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ మీద కడాయిలో ఇలాగా ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత దీంట్లో ముందుగా ఒక మూడు లవంగాలు, చెక్క, అలాగే జాపత్రిని వేసేసి ఒక్క నిమిషం వీటిని ఫ్రై చేయండి. ఇవి ఇలా కొద్దిగా ఫ్రై అయ్యి మంచి అరోమా వస్తున్నప్పుడు దీంట్లో ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాలు, కొద్దిగా జీలకర్ర, ముక్కలుగా కట్ చేసుకున్న హాఫ్ ఇంచ్ అల్లం, ఒక కొద్దిగా పల్లీలు, గసగసాలు, కొద్దిగా పచ్చి కొబ్బరి ముక్కలు వేసేసి వీటన్నిటిని ఒక ఐదు నిమిషాల పాటు ఇలా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి. మనకి పచ్చి కొబ్బరి అలాగే పల్లీలు అనేవి కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఇవి మనకి కొద్దిగా ఫ్రై అయ్యాయి కదా, ఇందులో ఇప్పుడు మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని వేసుకోండి. ఇందులో మనం ఎండు కారం అయితే మరి అసలు వేయమండి, కాబట్టి మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని ఇక్కడ యాడ్ చేసేసుకోండి. ఇవన్నీ మనకి చక్కగా ఫ్రై అయిపోయాయండి, మంచి అరోమా వస్తున్నాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు కడాయిలో మళ్ళీ half table spoon oil heat అయిన తర్వాత దీంట్లో కొద్దిగా మెంతులు, అలాగే కొద్దిగా ఇంగువ వేసేసి ఒక్క నిమిషం ఫ్రై చేయండి. ఈ మెంతులు ఇంగువ ఈ కర్రీకి అయితే మంచి టేస్ట్ని ఇస్తాయి. ఇవి చక్కగా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఈ వంకాయ ముక్కల్ని యాడ్ చేసేసుకుందాం. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా, ఇది ఒక మీడియం సైజ్ టమాటాని ఇలా సన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఈ ముక్కల్లో కొద్దిగా పసుపు, మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి ఒకసారి వీటన్నిటిని కలిపేయండి. ఇలా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వీటి మీద ఒక మూతను పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే వంకాయ ముక్కలన్నింటినీ మెత్తగా మగ్గించుకోవాలి. ఈ ముక్కలు మగ్గేలోపు చల్లారిన తర్వాత వీటన్నిటినీ కూడా మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి రెడీగా పెట్టుకోండి.
మనకి వంకాయ టమాటా ముక్కలు మెత్తగా మగ్గిపోయాయండి. ఇప్పుడు దీంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా మిశ్రమాన్ని వేసేసుకుందాం. ఈ మసాలా మిశ్రమాన్ని కూడా ఇలా కొంచెం కచ్చపచ్చగా ఉండేలా రుబ్బుకోండి, బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా జారు కడిగేసి వాటర్ని వేసేసుకొని ఇప్పుడు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసేసుకుంటే ఉల్లి వెల్లుల్లి తినని రోజుల్లో మనకు రైస్కైనా రోటీకైనా ఈ వంకాయ కర్రీ రెడీ అయిపోతుంది. ఒక్క రెండు నిమిషాల పాటు మనం వేసిన మసాలాలన్నీ ఈ వంకాయకి పట్టేంత వరకు ఇలా ఉడికించేయండి. మూత అయితే మరి పెట్టనవసరం లేదు. ఈ కర్రీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. చూడండి, కొద్దిగా ఆయిల్ అయితే వస్తుంది. నేనైతే ఎక్కువ ఆయిల్ వేయకుండానే ఇలా కర్రీస్ చేస్తాను. ఇలా చూడండి, కొంచెం కొంచెం మీకు కనిపిస్తుంది కదా వీడియోలో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఉల్లి వెల్లుల్లిపాయ లేకుండా మనకి వంకాయ కొబ్బరి మసాలా రెడీ అయిపోయింది. ఇదైతే చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.